కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల జీతభత్యాలు, పింఛన్లు సవరించే ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటుకు ప్రభుత్వం ముందస్తు చర్యలు ప్రారంభించింది. 2026 జనవరి 1 నుంచి ఈ కమిషన్ అమల్లోకి రానుంది. పీటీఐ నివేదిక ప్రకారం ఆర్థిక మంత్రిత్వ శాఖ, కేంద్ర స్థాయిలోని కీలక శాఖలు రాష్ట్ర ప్రభుత్వంతో ఈ మేరకు సంప్రదింపులు మొదలుపెట్టింది. వీటిలో రక్షణ మంత్రిత్వ శాఖ, హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ, సిబ్బంది శిక్షణ శాఖ, వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. ఈ సంప్రదింపుల్లో భాగంగా కేంద్ర శాఖలతో పాటు రాష్ట్రాలతో సహా ప్రధాన భాగస్వాముల నుంచి అభిప్రాయాలను కోరినట్టు ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి లోక్సభకు ఇచ్చిన లిఖితపూర్వక సమాధానంలో ధృవీకరించారు. కమిషన్ను అధికారికంగా నోటిఫై చేసిన తర్వాత చైర్పర్సన్, సభ్యులను నియమిస్తామని ఆయన పార్లమెంటుకు తెలిపారు. ఎనిమిదో వేతన సంఘం దేశవ్యాప్తంగా దాదాపు 50 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, 65 లక్షల మంది పెన్షనర్లపై ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా క్లర్కులు, ప్యూన్లు, మల్టీ టాస్కింగ్ స్టాఫ్ వంటి లెవెల్ 1 హోదాల్లో ఉన్నవారు ఈ పరిణామాలను నిశితంగా గమనిస్తున్నారు. ప్రభుత్వం సాధారణంగా ప్రతి 10 సంవత్సరాలకు ఒక వేతన సంఘాన్ని నియమిస్తుంది. ప్రస్తుతం ఏడవ సిపిసి డిసెంబర్ 31, 2025తో ముగియనుంది. 2024 జనవరిలో ఎనిమిదవ సిపిసిని ప్రకటించినప్పటికీ టర్మ్ ఆఫ్ రెఫరెన్స్ను ఇంకా నోటిఫై చేయలేదు. అది పూర్తయి సభ్యులను నియమించే వరకు జీతాలు, అలవెన్సులు, పెన్షన్లపై అధికారిక సమీక్ష మొదలు కాదని గమనించాలి. అలాగే కొత్త కమిషన్ కింద వేతన సవరణలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కీలకమైన అంశంగా మారుతుంది. ఇది ఎనిమిదవ సిపిసి కింద ప్రస్తుత మూల వేతనాన్ని రెట్టింపు చేస్తుంది. ఏడవ సిపిసి 2.57 యూనిఫామ్ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కొత్త బేసిక్ పేలో ఇప్పటివరకు ఉన్న బేసిక్ పేను 2.57తో హెచ్చు వేస్తారు.